అనంత ప్రేమ స్వరూపులారా, ఇప్పటి వరకు మనం అనేక రకాల గురువుల గురించి తెలుసుకున్నాం, వ్యక్తులను గురించి తెలుసుకున్నాం, ప్రత్యక్ష గురువులను గురించి తెలుసుకున్నాం, పరోక్ష గురువులను గురించి కూడా తెలుసుకున్నాం. అక్కడ అందరూ వ్యక్తులే వచ్చారు. కొన్ని సందర్భాల్లో పరోక్ష గురువులు అనేటటువంటి పుస్తకాలు రావచ్చు, మీడియా రావచ్చు, వెబ్సైట్ రావచ్చు, ఇంటర్నెట్ రావచ్చు, ఏదైనా రావచ్చు. అవి కూడా మనకు వచ్చాయి. అవి కూడా వ్యక్తుల ద్వారానే వచ్చాయి. అయితే మరొక గురువును మనం తెలుసుకోవాలి. ఆ గురువు ఎవరు? ప్రకృతే గురువు. ప్రకృతే మన గురువు. ప్రకృతి మనకు కన్న తల్లి. ఎవరి జీవితానికైనా మొట్టమొదటి గురువు తల్లే కదా, ఆ తర్వాతనే కదా తండ్రి. మరి ప్రకృతి ఎవరు? ప్రకృతి తల్లే కదా. కాబట్టి ప్రకృతిని ముందు తల్లిగా భావించండి, తర్వాత గురువుగా స్వీకరించండి. ఎలా ఉంటుందో. ఇవాళ ఎందుకు ప్రపంచం సర్వనాశనం అయిపోతుంది? ప్రకృతిని పతనం చేయటమే కదా, ప్రకృతిని సర్వనాశనం చేయటమే కదా. కొంచెం ఆలోచించండి. ఎప్పుడైతే ప్రకృతి పరిరక్షించబడుతుందో భగవంతుడి యొక్క అవసరం లేదు కదా. ఎందుకంటే ప్రకృతే భగవంతుడు, భగవంతుడే ప్రకృతి కదా. కొంచెం లోతుగా విశ్లేషించుకోండి. సత్యము, ధర్మం అనేటటువంటి రెండు పదాలని మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం. సత్యం అంటే కంటికి కనిపించదు, కానీ ధర్మం కంటికి కనిపిస్తుంది. సత్యం ఆధారమైతే ధర్మం ఆధేయం అవుతుంది. సత్యం క్షేత్రంగుడైతే ధర్మం క్షేత్రం అవుతుంది. సత్యం పురుషుడైతే ధర్మం ప్రకృతి అవుతుంది. కాబట్టి ప్రకృతి పురుషుడు మీరు తీసుకోండి ఒకసారి. అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాం? ఈ చరాచర జగత్తు దేని నుండి ఆవిర్భవించింది? కొంచెం ఆలోచించండి. మనం ప్రకృతి నుండి వచ్చాము, మరలా ప్రకృతిలో కలిసిపోతాము.
అటువంటి ప్రకృతిని మనం కన్నతల్లిగా భావించగలిగితే ఇక ప్రత్యేకంగా సాధన ఎందుకు? అతి సరళమైన సామాన్యమైనటువంటి జీవితాన్ని కొనసాగించే వ్యక్తిని మీరు పరిశీలించండి, అతను ఆరోగ్యంగా ఉంటాడు. విలాసవంతమైన జీవితాన్ని గడిపేటటువంటి వ్యక్తిని పరిశీలించండి, అతను తప్పనిసరిగా సమస్యలతో ఉంటాడు, జబ్బులతో ఉంటాడు. జీవితాన్ని బలవంతంగా మధ్యలోనే ముగించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది కదా. అందువల్ల మనం గురువుని ఎక్కడో వెతుక్కుంటున్నాం. మన చుట్టూ గురువులే ఉన్నారు. మన చుట్టూ ప్రకృతి అనేటటువంటి గురువే ఉంది. ప్రకృతి అనేటటువంటి తల్లి విశ్వం మొత్తం వ్యాపించి ఉంది. ప్రకృతిని తల్లిగా భావించగలిగితే జీవితమే సాధనగా మారుతుంది. ప్రత్యేకంగా సాధన కొనసాగించవలసిన అవసరం లేదు కదా. కాబట్టి ఆలోచించండి. విశ్వం అనంతం, సర్వస్వం పరిపూర్ణం. విశ్వం అంతా ప్రకృతి మయమే. అది ప్రత్యక్షంగా కంటికి కనిపిస్తూ ఉంటుంది, పరోక్షంగా కూడా ఉంటుంది. ప్రత్యక్షంగా ఉన్నటువంటి ప్రకృతిని మనం పూజించగలిగితే ఇంకా ప్రత్యేకంగా పూజల యొక్క అవసరం ఉండదు కదా. ఒక వాక్యం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. విశ్వానికి ప్రతిరూపం భూమి, భూమికి ప్రతిరూపం మానవుడు. విశ్వము ప్రకృతే, భూమి ప్రకృతే, మానవుడు కూడా ప్రకృతే. విశ్వాన్ని ప్రాణశక్తి నడిపిస్తుంది, భూమండలాన్ని ప్రాణశక్తి నడిపిస్తుంది, మానవ దేహాన్ని కూడా ప్రాణశక్తి నడిపిస్తుంది కదా. విశ్వానికి ఆధారం శుద్ధ చైతన్యం, భూమండలానికి ఆధారం శుద్ధ చైతన్యం, మనిషికి ఆధారం కూడా శుద్ధ చైతన్యమే కదా. కాబట్టి విశ్వమంతా శుద్ధ చైతన్యమయం. ఆ శుద్ధ చైతన్యం నుండి పంచభూతాలతో కూడినటువంటి ప్రకృతి ఆవిర్భవించింది. ఆ ప్రకృతి జీవ నిర్జీవులతో కూడి భూమండలం అంతటా వ్యాపించి ఉంటుంది.
భూమండలానికి, భూమికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే అయస్కాంత శక్తి ఉండటం. గురుత్వాకర్షణ శక్తితో పాటు అయస్కాంత శక్తి కూడా ఉండటమే భూమి యొక్క ప్రత్యేకత. విశ్వం మొత్తంలో ఒక భూమండలంలో మాత్రమే జీవులున్నాయి. మిగతా గ్రహాల్లో, ఉపగ్రహాల్లో జీవులు ఉన్నట్లుగా ఇంతవరకు నిరూపించబడలేదు. ఒకవేళ ఉన్నప్పటికీ ఈ విధంగా ఉండకపోవచ్చు. మరొక మాట చెప్తున్నాను, విశ్వంలో panchabhutalu సమనిష్పత్తిలో ఉండకపోయినా భూమండలంలో మాత్రం panchabhutalu సమనిష్పత్తిలో ఉన్నాయి. panchabhutalu సమనిష్పత్తిలో ఉన్నటువంటి ప్రకృతిలో మనం నివసిస్తున్నాము. ఆ ప్రకృతే మనకు ఆధారం. ప్రకృతి నుండి అన్నీ పొందుతున్నాం, కానీ ప్రకృతికి మనం ఏమి ఇవ్వటం లేదు. ఇవ్వకపోగా ప్రకృతిని ఇంకా సర్వనాశనం చేస్తున్నాం. ఒకసారి విశ్లేషించుకోండి. కన్న తల్లి వంటి ప్రకృతిని మనం ఎప్పుడైతే ధ్వంసం చేశామో, చేస్తున్నామో, అది తిరిగి మన మీద పంజా విసురుతుంది కదా. యాక్షన్ బట్టి రియాక్షన్ కదా. యాక్షన్ లేకుండా రియాక్షన్కి అవకాశం లేదు కదా. నా నుండి ప్రకృతికి ఏమిటి అని ఆలోచిస్తే ఎలా ఉంటుంది? ప్రకృతి నుండి నాకేమిటి అని ఆలోచిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? ఎంతో వ్యత్యాసం ఉంటుంది, మీరు గమనించండి. కాబట్టి ప్రకృతి సాక్షాత్తు కన్న తల్లి. ఆ ప్రకృతి నాలుగు వర్గాలుగా విభజింపబడి ఉంటుంది. అవేమిటి? panchabhutalu, వృక్షాలు, జంతువులు, మానవులు. మానవులు జంతువులలో ఒక భాగమే కానీ మానవ జీవితం వాటికంటే భిన్నంగా, ప్రత్యేకంగా ఉంది. కాబట్టి మానవుల్ని కూడా ఒక వర్గంగా విభజించవలసినటువంటి అవసరం వచ్చింది. ఇప్పుడు చెప్పండి, panchabhutalu, వృక్షాలు, జంతువులు, మానవులు ఇవన్నీ మనకు నిరంతరం కనిపిస్తూనే ఉన్నాయి కదా. panchabhutalu కనిపిస్తున్నాయి, వృక్షాలు కనిపిస్తున్నాయి, జంతువులు కనిపిస్తున్నాయి, మానవులు కూడా కనిపిస్తున్నారు కదా. అంటే కనిపించేదంతా ప్రకృతే. ఇంకొక మాట వాడతాను, కనిపించేదంతా జ్ఞానమే కదా, కనిపించేదంతా సమాచారమే కదా. కనిపించేదంతా జ్ఞానమైనప్పుడు, సమాచారమైనప్పుడు ప్రకృతి ద్వారానే మనకి జ్ఞానం వస్తుంది కదా. భగవంతుడికి జ్ఞానం లేదు, భగవంతుడి నుండి ఆవిర్భవించినటువంటి ప్రకృతికి జ్ఞానం ఉంది. మరలా మాట మారుస్తున్నాను, పంచభూతాలకు జ్ఞానం లేదు, వృక్షాలకు జ్ఞానం లేదు, జంతువులకు జ్ఞానం లేదు, ఒక మానవుడికే జ్ఞానం ఉంది. ఈ జ్ఞానం పంచభూతాల్ని, వృక్షాల్ని, జంతువుల్ని చూడగలుగుతుంది, కానీ వాటికి ఆ అర్హత లేదు కదా. కాబట్టి జ్ఞానం అనేది అంతరంగంలో ఉంది, మానవ మేధస్సులో ఉంది. అందుకే మానవుడు మాత్రమే పంచభూతాల గురించి, వృక్షాల గురించి, జంతువులను గురించి తెలుసుకోగలుగుతున్నాడు. ఆ జ్ఞానమంతా దేనికి సంబంధించింది? ప్రకృతికి సంబంధించింది. కాబట్టి ప్రకృతే జ్ఞానం, జ్ఞానమే ప్రకృతి. ప్రకృతి లేకుండా జ్ఞానానికి అవకాశమే లేదు. ఎప్పుడైతే ప్రకృతి సుభిక్షంగా ఉంటుందో మనిషి యొక్క అంతరంగం కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఎప్పుడైతే ప్రకృతి చిన్నాభిన్నం అవుతుందో మనిషి యొక్క అంతరంగం కూడా అదే రీతిలో కలుషితం అవుతుంది కదా. కాబట్టి మానవుడు కలుషితం కావటానికి మూలం ఏంటి? ప్రకృతే. కొంతమంది ప్రకృతిని స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారు కదా, ఉపయోగించుకుంటున్నారు కదా, ఆక్రమించుకుంటున్నారు కదా, దాన్ని వస్తువులుగా మారుస్తున్నారు కదా, సంపదగా దాన్ని సృష్టించుకుంటున్నారు కదా. మరి ప్రకృతి తప్పనిసరి కలుషితం అవుతుంది కదా.
ప్రకృతి కలుషితమైనందువలనే మానవ మేధస్సు కలుషితమైంది. ప్రకృతి ఎప్పుడైతే కలుషితమైందో మానవుడి అంతరంగం కలుషితమై అంతరంగం నుండి కలుషితమైనటువంటి ఆలోచనలు వస్తున్నాయి కదా. ఇంకా ఊహించుకోండి, కలుషితమైనటువంటి ఆలోచనలు మానవుడి యొక్క అంతరంగం నుండి వస్తున్నాయి కాబట్టి ఆలోచనకు అనుగుణంగా అతను ప్రకృతిని ఉపయోగించుకుంటున్నాడు కాబట్టి ప్రకృతి మానవుడిని శిక్షిస్తుంది కదా, భక్షిస్తుంది కదా. అదే మానవుడు ప్రకృతికి అనుగుణంగా జీవిస్తే ప్రకృతి అతన్ని రక్షిస్తుంది కదా. కొంచెం సూక్ష్మంగా ఆలోచించండి. మనకి జ్ఞానం ఇచ్చేది ప్రకృతే, సంపదనిచ్చేది ప్రకృతే, ఆహారం ఇచ్చేది ప్రకృతే, జీవనచర్యలు జరగటానికి మూలం కూడా ప్రకృతే, జీవిత సంకల్పం నెరవేరటానికి మూలం కూడా ప్రకృతే, జీవిత పరమార్థం నెరవేరటానికి మూలం కూడా ప్రకృతే. ఆలోచించండి, కన్నతల్లి కంటే ప్రకృతే మిన్న అనేది అందరూ తెలుసుకోవలసినటువంటి కీలకమైనటువంటి అంశం. కన్నతల్లి కంటే ప్రకృతే ఉన్నతమైనది. మన తల్లికి రక్షణ కలగజేసేది ప్రకృతే, మనకి రక్షణ కలగజేసేది కూడా ప్రకృతే. ప్రకృతి మధ్యన ఉంటూ ప్రకృతిని ఉపయోగించుకుంటూ ప్రకృతిని నాశనం చేయటం అంటే అంతకు మించినటువంటి నేరం మరొకటి ఉంటుంది. అందుకు మూల కారణం ఏంటి? మానవుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడుకుంటున్నాడు, సహజమైనటువంటి మేధస్సును పక్కన పెట్టాడు. అమాయకులలో ఈ ప్రమాదం లేదు, ఆటవిక మానవులలో ఈ ప్రమాదం లేదు. ఆధునిక మేధావుల ద్వారానే ఈ ప్రమాదం జరుగుతుంది. ఋషులు ఎలా జీవించారు? ప్రకృతిలోనే జీవించారు, ప్రకృతి మధ్యనే జీవించారు, ప్రకృతిని పూజించారు, ప్రకృతిని కాపాడారు, ప్రకృతిని రక్షించారు, ప్రకృతిని వర్ణించారు, ప్రకృతిని పరమాత్మగా భావించారు.
ప్రకృతిని పరమాత్మగా భావిస్తే ఎలా ఉంటుంది? పదార్థంగా భావిస్తే ఎలా ఉంటుంది? ఒక ఋషులు మాత్రమే ప్రకృతిని పరమాత్మగా భావించడానికి మూల కారణం ఏంటి? వాళ్ళు పరిపూర్ణులు, త్రికాలజ్ఞులు, సర్వజ్ఞులు, సత్యదర్శకులు. వాళ్ళు మనసును దాటి వెళ్ళారు. మనసు మధ్య జీవిస్తూ ఉంటే భౌతిక ప్రపంచంతో, ప్రకృతితో విడరాని సంబంధం ఏర్పడుతుంది. అదే ప్రకృతి మధ్య జీవిస్తూ ఉంటే, ప్రకృతిని లోపరుచుకుంటే మనిషి జీవితం అన్ని విధాలా బలహీనపడుతుంది కదా. కొంచెం ఆలోచించండి. కాబట్టి ప్రకృతితో సహచరం చేసేటటువంటి వ్యక్తులే ఋషులంటే. ఋషులకు భౌతిక జ్ఞానం తక్కువ, భగవంతుడికి సంబంధించినటువంటి జ్ఞానం ఎక్కువ. అందుకే వాళ్ళని ఏమన్నారు? పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్స్ అన్నారు. స్వచ్ఛమైనటువంటి పరిపూర్ణమైనటువంటి మానవులు ఎవరంటే ఋషులే. కాబట్టి ప్రకృతి మధ్యన ఉంటూ ప్రకృతిని ధ్వంసం చేస్తూ, ప్రకృతిని అమ్ముకుంటూ కొనుక్కుంటూ సుఖవంతమైన, సులభతరమైన, విలాస వినోద శృంగార భరితమైనటువంటి జీవన విధానానికి అలవాటు పడ్డటువంటి ఒకే ఒక జాతి మానవుడు కదా. భూమండలం మొత్తంలో ఎనభై నాలుగు లక్షల జాతుల జీవరాశి ఉన్నట్లుగా ఋషులు తెలియజేశారు. అటువంటి ఎనభై నాలుగు లక్షల జాతుల జీవరాశిలోకెల్లా ఒక మానవుడే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఉన్నాడు కదా. అతనొక్కడే ప్రకృతికి విరుద్ధమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాడు కదా. ప్రకృతిని పతనం చేసి ప్రకృతి వనరులను విపరీతం ఉపయోగించుకుంటూ సుఖానికి అలవాటు పడి భగవంతుని గురించి ధ్యానం చేస్తే ఎట్లా? ప్రకృతే భగవంతుడు కదా. సత్యం అంటే ఏమిటి? భగవంతుడు. సత్యం నుంచి వచ్చినటువంటి ధర్మం ఏమిటి? భగవంతుడు. సత్యం నుండి ధర్మం వచ్చింది, ధర్మం మరలా తిరిగి సత్యంలో కలిసిపోతుంది.
సత్యం ధర్మం రెండు వేరు కాదు కదా. ప్రకృతే భగవంతుడు కదా. ప్రకృతికి అనుగుణంగా జీవిస్తూ ఉంటే నిరంతరం సాధన జరుగుతూ ఉంటుంది కదా. ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తూ కఠోర సాధన చేయటం ఏంటి? కఠోర సాధన చేస్తే ఎలా? కాబట్టి నీ చుట్టూ ఉన్నదంతా ప్రకృతి, నీ చుట్టూ ఉన్నదంతా భగవంతుడే కదా. ఇక భగవంతుని వెతుక్కోవటం ఏమిటి? భగవంతుడి కోసం పరుగులు పెట్టడం ఏమిటి? భగవంతుడిని విగ్రహంలో చూడటం ఏంటి? panchabhutalu భగవంతుడే, వృక్షాలు భగవంతుడే, జంతువులు భగవంతుడే, సాటి మానవులు కూడా భగవంతునికి ప్రతిరూపమే కదా. ఏం చెప్పాలి ఇంకా? ఇది అందరికీ తెలుసు కదా. భగవంతుడి సృష్టి ఎంత గొప్పదో మీరు ఊహించుకోండి. అటువంటి భగవంతుని సృష్టికి ప్రతి సృష్టిని చేస్తూ నేను భగవంతుడి కంటే ఉన్నతమని చెప్పి ప్రకటించుకోవటం అంటే అంతకు మించినటువంటి ఆత్మవంచన మరొకటేముంది? కాబట్టి మనిషి ఎక్కడ దెబ్బతిన్నాడు? తన గోతిని తానే తవ్వుకున్నాడు కదా. ప్రకృతి వనరులు అందరి కోసమే తప్ప కొందరి కోసం కాదే. అందరికీ చెందవలసినటువంటి ప్రకృతి వనరుల్ని కొంతమంది ఎందుకు ఉపయోగించుకుంటున్నారు? భూమండలంలో అనూహ్యమైన సంఖ్యలో ప్రాణికోటి ఉంది కదా, జంతువులు ఉన్నాయి కదా, జీవులు ఉన్నాయి కదా. వాటికి ప్రకృతి కావాలి కదా. వాటి ప్రకృతిని మనం ఎందుకు వాడుకోవాలి? అందరికీ కేటాయించినటువంటి ప్రకృతిని కొంతమంది ఎందుకు అవసరానికి మించి వాడుకోవాలి? ప్రకృతి నుండే కరెన్సీ వస్తుంది, ప్రకృతి నుండే డబ్బులు వస్తున్నాయి, ప్రకృతి నుండే సంపద వస్తుంది, ప్రకృతి నుండే ఇళ్ళు వస్తున్నాయి, ప్రకృతి నుండే ఇంటి పరికరాలు వస్తున్నాయి, ప్రకృతి నుండే అన్ని వస్తువులు వస్తున్నాయి. ప్రకృతి ఈ విధంగా సర్వనాశనం అవుతూ ఉంటే మనకి చీమగుట్టినట్టు కూడా లేదు కదా. ఈ వనరులు ఎంతకాలం వస్తాయి? లక్షల సంవత్సరాలు దాచిపెట్టినటువంటి వనరుల్ని వందల సంవత్సరాలనే పతనం చేస్తున్నారు కదా. ఒక చెట్టును పెంచడానికి ఎంత సమయం పడుతుంది? నరకటానికి ఎంత సమయం పడుతుంది? వంద సంవత్సరాలు పెంచినటువంటి చెట్టుని ఐదు నిమిషాల్లో పడగొడుతున్నారు కదా.
అదంతా నేరమే కదా, అదంతా హింసే కదా. హింసాత్మక ప్రవృత్తి ఉంటే సాధనలో పట్టు దొరుకుతుంది కదా, ఆలోచించండి. అందువల్ల ఇవన్నీ చాలా కీలకమైన అంశాలు. ఇవాళ మోడర్న్ గురువులు ఎలా ఉన్నారు? ప్రకృతిని వాడుకుంటూ ప్రచారం చేస్తున్నారు, ప్రకృతిని ఉపయోగించుకుంటూ ప్రచారం చేస్తున్నారు, ప్రకృతి వనరులను దోచుకుంటూ ప్రచారం చేస్తున్నారు, ప్రకృతిలో విపరీతమైన కట్టడాలను నిర్మిస్తున్నారు, ఆధ్యాత్మిక విస్తరణ కోసం ఆరాటపడుతున్నారు. వాళ్ళు ఎంత ప్రమాదకరం ఆలోచించండి. జీవిస్తుంటే బోధించవలసిన పనేమిటి? జీవించకుండా బోధిస్తూ ఉంటే ప్రయోజనం ఏమిటి చెప్పండి? జీవించటమా, బోధించటమా? జీవితం నుండి సందేశం రావటం కాదు, జీవితమే సందేశం కావాలి కదా. అందుకే ఋషులు అతి సాదాసీదా సర్వసాధారణమైనటువంటి జీవితాన్ని గడిపారు. ప్రకృతి ఒడిలోనే జీవితాన్ని కొనసాగించారు. అందుకే వాళ్ళకి అతీతమైన శక్తులు వచ్చాయి. ప్రకృతి ఒడిలో జీవిస్తూ ఉంటే ప్రకృతి ఆ బిడ్డలను కాపాడుకుంటుంది కదా. ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తూ ఉంటే ప్రకృతి ఆ బిడ్డను తప్పనిసరిగా శిక్షిస్తుంది కదా. అందుకే ఇవాళ వందేళ్ళు జీవించాలని చెప్పి మనుషులు భావిస్తున్నప్పటికీ ముందే బలవంతంగా ఆకస్మికంగా జీవితాన్ని ముగించవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి కదా. అందువల్ల గురువులు ఎక్కడున్నారు? అంతా గురుమయమే, అంతా గురువే. సమాచారాన్ని అందించే ప్రతిదీ గురువే కదా. ప్రకృతి లేకుండా సమాచారానికి అవకాశమే లేదు కదా. భగవంతుడు జ్ఞానరహితుడు, ప్రకృతి జ్ఞాన సహితం. ప్రకృతి భిన్నత్వంలో ఉంటుంది, భగవంతుడు ఏకత్వంలో ఉంటాడు. అటువంటి భిన్నత్వం ద్వారా జ్ఞానం వస్తుంది తప్ప ఏకత్వం ద్వారా జ్ఞానం లభించే ప్రసక్తే లేదు కదా. అందువల్ల గురువుని గురించి ఎంత సమాచారం వచ్చిందో ఒకసారి అంచనా వేయండి.
మనం ఎప్పుడైతే పరిపూర్ణ జ్ఞానాన్ని పొందుతామో జీవితం ఆటోమేటిక్గా పరిపూర్ణమవుతుంది. పరిపూర్ణ జ్ఞానం లేకుండా పరిపూర్ణత్వాన్ని సిద్ధింపజేసుకునే అవకాశమే లేదు కదా. కాబట్టి బిడ్డలారా, పరిపూర్ణ జ్ఞానాన్ని ఆలంబనగా చేసుకొని ప్రకృతిని కన్నతల్లిగా భావిస్తూ మీ జీవితాలను సద్వినియోగపరుచుకుంటారని, సార్థకం చేసుకుంటారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.